NRI news కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
నువ్వు నిజాయితీ పరుడివి, ఎవరు నువ్వు గొప్పవాడివి, సత్య అసత్య. ప్రొద్దుటూరులో చేనేత కార్మికులు ఉన్నారు, చాలామంది ఉన్నారు. వాళ్ళకు నువ్వు చేసిన మేలేంటి ఒక్క రవ్వ చెప్పు నాకు చాలు. ఇక్కడ నువ్వు ఉద్ధరించడానికి నీవు పరిటాల శ్రీరామ్ గారిని, వరదాపురం సూరి గారిని మెప్పించి మీకు టికెట్ ఇప్పిస్తా మీకు టికెట్ ఇప్పిస్తానని చెప్పేసి ఇద్దరిని మోసం చేసి మధ్యలో నువ్వు దూరి నువ్వు పా ఫండ్ ఇచ్చి టికెట్ తెచ్చుకున్నావు, నువ్వు మూడు కోట్లు ఇచ్చి. అర్థమైందా? నువ్వు ఇంకొకరికి ఏదో చేస్తాను అనుబాకు. నాకు ఇప్పుడు ఈరోజు పరిస్థితి చూస్తే ఏమనిపిస్తుందంటే, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఒక ఇరవై సంవత్సరాల క్రితం ఒక భయం ఉండేది, అమ్మో ధర్మవరమా, ఓ డేంజర్ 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 అనేది. అది ఈరోజు చూపించావు నువ్వు. ఇక ధర్మవరం ప్రజలకు నువ్వేం చేస్తావు మేలు? నువ్వు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తవు, ఎవరిని లెక్క చేయవు, అసలు ఎవరిని కేర్ నోటికొచ్చినట్టు మాట్లాడతావు. ఈ విధమైన రౌడీజం ఇప్పుడే నామే చేస్తున్నావు అంటే, ఒక కుటుంబంలో బాధలు ఉంటాయి, ఏదో ఉంటాయి, మాట్లాడుకుంటాం. కానీ నువ్వు నా మీద దౌర్జన్యం, నా మీదనే దౌర్జన్యం చేసావు అంటే ధర్మవరం ప్రజలకి మీద నువ్వు ఎంత భయంకరంగా చేయబోతావో ధర్మవరం ప్రజలు దయచేసి అర్థం చేసుకుని నిర్ణయం తీసుకోమని చెప్తున్నాను. నేను పది రోజుల నుంచి చెప్తున్నాను. నేను నేను ఖచ్చితంగా నా జీవితాన్ని, నా బిడ్డల జీవితాన్ని సర్వనాశనం చేశారు వీళ్ళు, అందువల్ల నేను ధర్మవరం వెళ్తానని చెప్పున్నా నేను. మరి మరి మీరు మీరు ఎందుకు రాలేదు? ఏంది లేకపోతే నాకు పేకాట అన్నారు, నాకు పేకాట అలవాటు ఉందన్న, నాకు లేదు. మీ ఆటలను గురించి బయట పెడితే, మీరు ఆడే ఆటల గురించి బయట పెడితే ఇండియా బహిష్కరిస్తుంది మిమ్మల్ని. రైట్ టైంలో Bharatiya Janata party wrong decision తీసుకొని ఇతని పార్టీలోకి తీసుకోవడమే భారతీయ జనతా పార్టీకి చెడ్డ పేరు వస్తుంది. పార్టీని నమ్ముకున్న పెద్దలు ఆర్ఎస్ఎస్ వాళ్ళు, పార్టీని నమ్ముకున్న బీజేపీ వాళ్ళు ఎందరో సర్వనాశనం అయిపోయినాయి ఈ పార్టీలో. నిన్నగాక మొన్నొచ్చి నేను తలుచుకుంటే పార్టీలు ఏదైనా చేయగలను, ఎవరైనా చేయగలను అని చెప్పేసి నువ్వు కలెక్ట్ చేసుకుంటున్నావు తప్ప సెలక్షను కలెక్షన్ తప్ప ఇంకేం లేదు, ఎలక్షన్ లేదు. ఇక్కడికి వచ్చింది ఎలక్షన్ కోసం కాదు, కలెక్షన్ కోసం. వరదాపురం సూరికి టికెట్ ఇప్పిస్తా అన్నావు, నువ్వు మోసం చేసావు. అదేవిధంగా శ్రీరామ్ గారికి చెప్పావు, మోసం చేసావు, నువ్వు తెచ్చేసుకున్నావు టికెట్ మధ్యలో.